చిన్న బతుకు పాడుగాను, రోజంతా ఆడ డ్యూటీ చేయాలి, ఇంటికి వచ్చినాక ఈడ డ్యూటీ చేయాలి. రోజంతా ఖాళీగానే ఉంటాను కదా, చిన్న చిన్న పనులు కూడా చేస్తలేదా ఇంట్లో?
ఇలా కూర ఏమనలేదు, అక్కడ ఏమైనా పెరుగు తీసుకొని తిను.
ఛీ! పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పండేదాకా నేనే అన్ని పనులు చేసుకోవాలి. ఇంట్లో అవసరాలకు నీ అవసరాలకు అన్నిటికీ డబ్బులు నేనే ఇవ్వాలి. ఇంట్లో నువ్వు ఉండేందుకు, మగ పుట్టుక పుట్టేందుకు? ఛీ!
జాగ్రత్త.
ఏంది జాగ్రత్తనా? నువ్వు జాగ్రత్త చెప్పినంత మాత్రాన జరిగే ప్రమాదాలు ఏం ఆగిపోవు. జాగ్రత్త అంట జాగ్రత్త. అన్నట్టు చెప్పుడు మర్చిపోయినా, గా మమతక్కోళ్ళు ఇల్లు లేదు, అదే గ్రామ పంచాయతీ పక్కన మూడో సందులో నాలుగో ఇల్లు, ఆమెకి జాకెట్లు కుట్టమని ఇచ్చిన, ఇక పైసలు ఇచ్చి తీసుకొనిరా.
ఉమ్. ఉమ్. జాకెట్లా? నేనా?
నువ్వు కాకపోతే పది మంది ఉన్నారా నాకు మొగుళ్ళు తీసుకురావడానికి? డబ్బులు ఇచ్చినా అని.